నరసింహ రమేశ కృపాజలధే సురవైరి హిరణ్య విదారనతః నరలోక హితార్ధరతత్సతతం విజయీ భవ యాదగిరీశ విభో. కరుణారసపూర విధేయతయా సురబాలకవాధి నిరానతః. ఇదేంటి బతుకమ్మని చూపిస్తా అని చెప్పేసి సుప్రభాతం పాడుతుంది అనుకుంటున్నారా? అలా తెల్ల తెల్లవారిన ఆ స్వామిని చూస్తూ అలా వచ్చేసాయండి రెండు లైన్లు. అయితే యాక్చువల్గా మేము యాదగిరిగుట్ట రీచ్ అయ్యేసరికి నైట్ నైన్ నైన్ థర్టీ అయిందండి. మేము ఇంకా ఎర్లీగా బయలుదేరదాం అనుకున్నాం, కానీ అక్కడ బాగా వర్షం వచ్చింది మేము బయలుదేరేటప్పుడు. సో వర్షం వల్ల జర్నీ కొంచెం లేట్ అయింది. అయితే మొత్తానికి యాదగిరిగుట్ట చేరాం. ఇలా కార్ పార్కింగ్ చేసేసి నేను దిగుతున్నాను. మొహం చూసారా ఎలా వెలిగిపోతుందో, ఎందుకో తెలుసా? ఆ రోజు బతుకమ్మ మిస్ అయ్యానని చాలా బాధపడుతుంటే అలా ల్యాండ్ అవ్వగానే బతుకమ్మ సాంగ్స్ వినిపించాయి. ఇంకా నేను ఆ రోజు బతుకమ్మ మిస్ అయ్యానని ఇటు వచ్చాను కదా, బతుకమ్మ మిస్ అయ్యానని చాలా బాధపడుతుంటే సడన్గా వీళ్ళు బతుకమ్మ ఆడుతుంటే ఇలా టెంపుల్కి ఎదురుగా అనమాట ఇలా రూమ్స్ తీసుకున్నాం, దానికి ఎదురుగా ఇలా ఆడుతున్నారు. ఇలా సాంగ్స్ వినిపించేసరికి ఇక ఫస్ట్ ఫస్ట్ ఇక్కడికే వచ్చేసామండి. వచ్చేసి మళ్ళీ టైం అవుతా వెళ్ళిపోతారని చెల్లి నేను ఇలా జాయిన్ అయ్యా. చెల్లి ఒక రౌండ్ తిరిగి అమ్మ నా వల్ల కాదని ఇలా సైడ్ అయిపోయింది. సరే పక్కకుండా నేను ఆడొస్తా అని చెప్పేసి తను పక్కకుంచేసి ఇలా ఆడుకొని వచ్చామండి. అందరూ చాలా యాక్టివ్గా ఉన్నారు, చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు, అలా ఆడుకున్నాం. ఇంతలో మా చెల్లి వాళ్ళ బాబు వచ్చేసి ఎంతసేపు మమ్మీ అని అంటున్నాడు. ఒక్క నిమిషం ఆగమ్మ వస్తారు ఆడుకొని వస్తారని చెప్పేసి చెల్లి చెప్పి పంపించేసింది. ఇంకా అందరూ కూడా చాలా యాక్టివ్గా ఉన్నారండి, బాగా ఆడుతున్నారు. స్టెప్స్ కూడా ఒకళ్ళు చూసి ఒకళ్ళు వెంట వెంటనే మారుస్తూ ఆడుతున్నారు. ఇంతలో చెల్లి వచ్చేసి టైం అవుతుంది వెళ్ళిపోదాం కదా, చాలా టైం అవుతుంది, పిల్లలు ఆగట్లేదని చెప్తుంది. సరే వచ్చేస్తున్నా, కంప్లీట్ చేసి వస్తేస్తానని చెప్పాను. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళు ఏ ఊరమ్మా నువ్వు, ఎక్కడి నుంచి వచ్చావు, బాగా ఆడుతున్నావు అంటున్నారు. మనకి ఎక్కడైతే ఏంటండి, బతుకమ్మ ఎక్కడున్నా మన బతుకమ్మే కదా. సో పార్టిసిపేట్ చేశాను, చక్కగా ఆడాను. నేను ఏ స్టెప్ వేస్తే వాళ్ళు ఆ స్టెప్ వేస్తూ చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారండి. కొత్త పాత లేకుండా కూడా అమ్మ చెల్లి వాళ్ళు అటు సైడ్ నిలబడి చూస్తున్నారు. సరే ఎంజాయ్ చేయని ఆడనివ్వు, తన కోరిక కూడా ఎలాగో తీరింది, మిస్ అయిపోయిందన్న బాధపడుతూ ఉంటే ఎలాగో అమ్మవారు రప్పించుకుంది, ఆడిచ్చేసుకుందని ఆడారు. తర్వాత ఇంకొంచెం ముందుకెళ్తే ఇది ఇంకో బ్యాచ్ అండి. మనం మేము అక్కడి నుంచి రూమ్ దగ్గరికి వెళ్తా మధ్యలో ఆగాము. ఆగిన తర్వాత అక్కడ కూడా వినిపిస్తుంటే ఇక్కడ కూడా జాయిన్ అయ్యాను. ఇక్కడ అందరూ కూడా సేమ్ డ్రెస్ నైన్ డేస్ ఇలానే వేస్తారండి. నేను ఫస్ట్ డ్రెస్ కూడా చూపించాను కదా, ఇది సెకండ్ డే అనమాట. అందరూ బ్యాచ్ చాలా బాగున్నారండి, చాలా బాగా ఆడారు. ఇలా ఆడిన తర్వాత లాస్ట్కి ఇలా రూమ్స్కి వచ్చేసాం.
ఇక్కడ శ్రీ లక్ష్మీ నరసింహ మున్నూరు కాపు వాళ్ళదంట నిత్య అన్నదాన సత్రం ఇది. ఇక్కడ రూమ్స్ తీసుకున్నాం. ఆ రూమ్స్ తీసుకున్న తర్వాత అక్కడ రూమ్స్ దగ్గర కూడా ఇట్లా కోలాటం ఆడుతూ పెద్ద పెద్ద బతుకమ్మలతో చాలా బాగా ఆడుతున్నారండి ఎదురుగా. అయితే ఇలా ఎదురుగా గల్లీలో ఆడుతుంటే ఇక్కడ కూడా వెళ్ళి పార్టిసిపేట్ చేశాను. ఇక్కడ అందరూ స్టిక్స్ పట్టుకొని కోలాటం ఆడుతున్నారండి, చాలా బాగా అనిపించింది. సో ఇక్కడ కూడా జాయిన్ అయ్యాను. సో మొత్తానికి యాదగిరిగుట్టలో నేను బతుకమ్మ ఆడే అవకాశం వచ్చిందండి. నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు, అసలు వెళ్తాను వెళ్ళను అనుకున్నాను. సో మమ్మీ వాళ్ళు, డాడీ వాళ్ళు, చెల్లి వాళ్ళు ఫోర్స్ చేస్తే బయలుదేరాను. అలా స్వామివారి దర్శనం బాగా అయింది. అలాగే బతుకమ్మను కూడా నేను ఒక్క రోజు కూడా మిస్ అవ్వకుండా ఆడగలిగాను. చాలా హ్యాపీగా అనిపించింది. ఫస్ట్ డే ఆడాను, సెకండ్ డే ఆడాను, టూ డేస్ వెళ్ళాము. First day, second day, two days కూడా చాలా హ్యాపీగా ఆడాము. ఇక్కడ చూసారా జనం చాలా మంది వచ్చారు. నేను ఫస్ట్ రోజు ఎంగిలిపూ బతుకమ్మ ఒక్కటే ఆడతారు, తర్వాత అంతగా ఆడరు అనుకున్నాను. కానీ రెండో రోజు కూడా పెద్ద పెద్ద బతుకమ్మలతోటి చాలా బాగా ఆడారండి. పిల్లలు, కాలేజీ పిల్లలు కదా, అందరూ ఇళ్ళకి వచ్చేసారు. చాలా యాక్టివ్గా ఉన్నారు, చాలా జోష్తో వేస్తున్నారండి. నాకైతే ఇక్కడ చాలా బాగా నచ్చింది. ఆ రోజు నేను ఆడిన మూడు బ్యాచ్ల్లో ఇది మూడో బ్యాచ్. చాలా బాగా ఎంజాయ్ చేసామండి. అసలు స్టిక్స్ తోటి సేమ్ వేస్తున్నారు అందరూ, చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు అందరూ కలిపి ఆడుతున్నారండి. ఇక్కడ రెండో చాట చూపించిన బతుకమ్మలండి ఇవి. రెండో చాట నేను ఆడిన బతుకమ్మలు అసలు భలే ముద్దు ముద్దుగా కలర్ఫుల్గా చాలా బాగున్నాయండి బతుకమ్మలు. అసలు నా కన్నుల వింపుగా అనిపించింది. మన సైడ్ మన దగ్గరలో ఆడేది వేరు, అంత లాంగ్ వెళ్ళి కూడా నేను ఏది మిస్ అవ్వకుండా ఆ స్వామివారి దయ వల్ల, అమ్మవారి దయ వల్ల నేను మళ్ళీ బతుకమ్మను ఆడగలిగాను. చాలా హ్యాపీగా అనిపించింది. జై నరసింహస్వామికి జై. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి, జై నరసింహస్వామి అని కామెంట్ చేయండి. Thank you.